హరే కృష్ణ. పూరి జగన్నాథస్వామి రథయాత్ర. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయతే నమః. జగదానంద కందాయ ప్రణతార్తిహరాయ చ నీలాచల నివాసాయ జగన్నాథాయతే నమః. పూరి జగన్నాథస్వామి ప్రార్థన మంత్రాలు ఇవి. నిత్యమైన వాడు, ఎప్పుడు ఉండేవాడు, పరమాత్ముడు, అందరి హృదయాల్లో ఉండేవాడు, బలరామ సుభద్రమయితో కలిసి నీలాచలమునందు నివసించి ఉన్న జగన్నాథ స్వామికి నమస్కారములు. జగత్తునకు ఆనందం కలిగించేవాడు, శరణు కోరిన వారు ఆర్తిని హరించేవాడు, నీలాచలమునందు నివసించి ఉన్న జగన్నాథుడికి నమస్కారములు. హరే కృష్ణ. ఈ పూరి పుణ్యక్షేత్రంలో జగన్నాథ స్వామి రథయాత్ర ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఆ విశిష్టత గురించి, ఆ స్థల పురాణం గురించి, రథయాత్ర గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. స్థల పురాణంలో జగన్నాథుడు సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడే. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన పూరి జగన్నాథ మందిరం ఇంద్రద్యుమ్న మహారాజు నిర్మించాడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకుంటున్నాడని, గిరిజనుల దేవుడని స్థల పురాణం చెప్తా ఉంది. ఇంద్రద్యుమ్నుడనే రాజు చాలా గొప్ప ధర్మాత్ముడు. అతని రాజ్యంలో పేదవాళ్లే ఉండేవాళ్ళు కాదు, దానం ఇస్తే తీసుకునేవాళ్ళు కూడా లేరు. అతనికి ఒక గొప్ప దేవాలయం నిర్మించాలనేటువంటి ఒక భావన కలిగింది. ఏ దేవతను ప్రతిష్ఠించాలి అని ఆలోచిస్తూ నిద్రపోతే కలలో భగవంతుడు ముందు దేవాలయం నిర్మించు, తర్వాత విగ్రహాల గురించి నేను చెప్తానని చెప్తాడనమాట. దేవాలయం పూర్తయిన తర్వాత ఒకరోజు రాజుకి కలలో భగవంతుడు నీలమాధవుడి రూపంలో దర్శనమిస్తాడు. ఆయన ప్రత్యక్షంగా చూడాలనేటువంటి ఆ కుతూహలంతో నాలుగు వైపులా వెతకమని చెప్పేసి బ్రాహ్మణులను పంపిస్తాడు, అన్ని చోట్ల వెతకమని. ఉత్తరం వైపు వెళ్ళినటువంటి విద్యాపతి అనేటువంటి బ్రాహ్మణుడికి నీలమాధవుడు భగవంతుని గురించి కొంత విషయం తెలుస్తుంది. అక్కడ గిరిజనుల రాజు అయినటువంటి విశ్వవసువు నీలమాధవుని యొక్క భక్తుడు. ఈ విశ్వవసువు రోజు అడవికి వెళ్ళి స్వామిని పూజిస్తూ ఉండేవాడు. ఈ విద్యాపతి అనేటువంటి బ్రాహ్మణుణ్ణి ఆ విశ్వవసువు అడవిలో పూజించే దేవుడి గురించి రహస్యంగా తెలుసుకోమని చెప్పేసి రాజు ఆదేశిస్తాడు. ఈ విద్యాపతి ఎంత ప్రయత్నించినప్పుడు కూడా ఆ నీలమాధవుడి గురించి జాడ తెలుసుకోలేకపోతాడు అనమాట. ఆ నీలమాధవుని గురించి తెలుసుకోవడం కోసమే ఈ విద్యాపతి ఆ విశ్వవసు యొక్క కూతురు లలితను ప్రేమించి పెళ్లి చేసుకొని కొన్ని రోజుల తర్వాత నేను కూడా ఆ విగ్రహాలను చూడాలనేసి పదే పదే ప్రాధేయపడతాడు. ఎవరిని? విశ్వవసువుని. సరే అల్లుడు ఎక్కువగా ఇష్టపడుతున్నాడు కదా అనేసి అల్లుడికి కళ్ళకు వచ్చి గంతలు కట్టేసి ఆయన తొడుకొని పోయి చూపిస్తాడు. గంతలు కట్టేది ఎందుకని? ఆ దారి తెలియకుండా ఉండడానికి కోసం. ఈయన మంచి ప్లాన్ వేస్తాడు. ఆవగింజలు తీసుకుని తన వెంట ఆ దారి వెంటంబడే కొంచెం కొంచెం ఈ ఆవగింజలు జార విడుస్తూ వెళ్తాడు. అవి కొన్ని రోజులకు వాన పడిన తర్వాత అవి మొలకెత్తిన తర్వాత ఈ దారంతా తెలిసిపోతుంది అనమాట. వెంటనే ఇంద్రద్యుమ్న మహారాజుకు తెలియజెప్తాడు, దారి రెడీ అయింది, రండి చూస్తురు భగవంతుడిని. ఎప్పుడైతే ఇంద్రద్యుమ్న మహారాజు వస్తారో అక్కడ విగ్రహాలు మాయమైపోతాయి కనపడకుండా. రాజు నిరాశ చెంది అశ్వమేధ యాగం చేసి నిద్రిస్తుంటే కల్లో భగవంతుడు కనిపించి దారువులు సముద్రుల తీరంలోకి వస్తాయి, వాటిని విగ్రహాలు చేయించి ప్రతిష్ఠించు అని చెప్తాడనమాట. భగవంతుడు చెప్పిన విధంగానే కొన్ని చెక్కల దిమ్మెలు సముద్ర తీరానికి వస్తాయి. అవి సేకరించేసి భద్రపరుస్తాడు. వాటిని చెక్కడానికి శిల్పులే దొరకరు. ఆ సమయంలో విశ్వకర్మే వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చేసి ఈ విగ్రహాలు నేను చెక్కుతాను, ఆ బాధ్యత నేను తీసుకుంటాను, అయితే నేను తలుపులు వేసేసి లోపలే చెక్కుతాను, 21 రోజులు పడుతుంది కంప్లీట్ చెక్కడానికి, ఈ మధ్యలో నేను కంప్లీట్గా ఉపవాసం ఉంటాను, ఏమీ మంచినీళ్ళు కూడా తీసుకోను, కాబట్టి ఎవరు కూడా లోపలికి రావద్దు, తలుపులు తెరవద్దు అనేసి ఒక నిబంధన పెడతాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ లోపల చెప్తా ఉండేటువంటి ఆ శబ్దాలు రావు. రాణికి మహారాణికి కొంచెం డౌట్ వచ్చి ఏమైందో, లోపల ఈయన ఉన్నాడా లేడా, ఏమైంది అని అనేసి రాజుకు చాలా తొందర పెడుతుంది, చూడు చూడు ఏమైందో లోపలని. ఎప్పుడైతే వీళ్ళు ఆతురతతో 21 రోజు కంటే ముందే ఓపెన్ చేసేటప్పటికి లోపల అసంపూర్ణంగా ఉండేటువంటి విగ్రహాలు దర్శనమిస్తాయి అన్నమాట. మళ్ళీ రాజు చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు భగవంతుడు మళ్ళీ కల్లోకి వస్తాడు ఆయనకు. ఎందుకంటే రాజు పరమ ధర్మాత్ముడు కాబట్టి ఇన్నిసార్లు భగవంతుడు కల్లో వస్తున్నారన్నమాట ఆయనకు. ఈ విగ్రహాలు అసంపూర్ణం కాదు, సంపూర్ణమే, యథాతథంగా ప్రతిష్ఠించండి అని చెప్తారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు సాక్షాత్గా ప్రత్యక్షమయ్యేసి ఆయన చేతుల మీదుగానే భగవంతుని యొక్క ఆ విగ్రహాలు మొట్టమొదటిగా ప్రతిష్ఠించడం జరుగుతుంది అనమాట. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమయి. అయితే ఇక్కడ భగవంతుడికి జగన్నాథ స్వామి బలదేవ్ సుభద్రమాయిలకు కళ్ళు పెద్దవిగా ఉంటాయి. ఎందుకంటే ఈ చతుర్దశ భువనాలన్నీ వీక్షించడానికి, తన భక్తులను తన కరుణామయ చూపులతో అనుగ్రహించడానికి అన్నట్లుగా చాలా పెద్దగా ఉంటాయి. స్కంద పురాణం ప్రకారము జగన్నాథుడే పురుషోత్తముడు. అందుకే ఈ క్షేత్రాన్ని పురుషోత్తమ క్షేత్రం అని కూడా అంటారు. దీన్ని శ్రీక్షేత్రం అంటారు, దీన్ని నీలాచల క్షేత్రం అని కూడా అంటారు. హరే కృష్ణ. ఇంకా ఈ మందిర ప్రాంగణంలో భువనేశ్వరి, వేదకాళి, వైకుంఠేశ్వరుడు, ఈశాన్యేశ్వరుడు, దక్షిణ ద్వారం వైపు మహాదేవుడు, శ్రీరామచంద్రుడు, షడభుజ గౌరంగుడు, నృసింహుడు, అదేవిధంగా పశ్చిమ ద్వారం వైపు హనుమంతుడు, చక్రనారాయణ దేవుడు, శ్రీ గణేశుడు, అన్నపూర్ణ దేవితో పాటు నవగ్రహాలు, కోనార్క సూర్యభగవానుడు, బద్రీనారాయణుడు, రాధావల్లభుడు తదితర దేవతలందరూ కూడా ఈ మందిరాలలో దర్శనమిస్తాయి. ఇక ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము పూర్ణిమ, రథయాత్రలు, శయనయాత్రలు, దక్షిణాయు, పార్శ్వ పరివర్తన, దేవ ఉత్థాపన, ప్రావరణ షష్ఠి, పుష్య విశాఖ, మకర సంక్రాంతి, డోలయాత్రలు, దమనన్ చతుర్దశి, అక్షయ తృతీయ తదితర పర్వదినాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. స్వామివారికి ఏటా చేసే రథోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈ రథోత్సవమే మన జగన్నాథ రథయాత్ర. జై జగన్నాథ రథయాత్రకి జై. అయితే ఈ జగన్నాథ రథయాత్రలో నిర్వహించే 11 ఉత్సవాలు చాలా ముఖ్యమైనవి. అవేంటి అంటే స్నానయాత్ర జ్యేష్ఠ పౌర్ణమి రోజు చేస్తారు. ఈ ఉత్సవాన్ని జగన్నాథ స్వామికి ఏ మండపంలో అయితే చేస్తారో ఆ మండపాన్ని స్వయంగా ఒరిస్సా రాజు వచ్చి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేస్తాడు. తర్వాత జగన్నాథ స్వామికి అభిషేకం అయిన తర్వాత స్వామికి గణపతి వేషం వేస్తారు. ఈ వేషధారణ చాలా ప్రత్యేక దర్శనము. ఇది ఏడాదిలో ఒక్కసారి మాత్రమే ఉంటుంది. తర్వాత అనవసర అనేటువంటి ఉత్సవం. భగవానునికి అలసిపోయి జ్వరం వస్తుంది. ఒక 15 రోజులు స్వామి విశ్రాంతి తీసుకుంటారు. ఈ సమయంలో శబరి వంశస్థులు అయిన దైతపతులు, విశ్వావసు వంశస్థులు భగవంతునితోనే ఉంటూ భగవంతునికి అంతరంగిక సేవలు చేస్తారు. నైవేద్యాలు అర్పించడము, పూలమాలలు అల్లడము, అలంకరించడము, అన్ని సేవలు వారివే. బయటి వారికి అవకాశం ఉండదు, అనుమతించరు కూడా ఆ టైంలో. వారికి భగవాన్ ప్రత్యేకమైన కరుణ, ఆ సేవ చేసుకునేటువంటి అవకాశం వాళ్ళకి పొందడం అనేది అది వాళ్ళకి ప్రత్యేకమైన కరుణ అన్నమాట. వాళ్ళు భగవానునితో కలిసి భోజనం చేస్తారు. మనం భగవానునికి అర్పించిన తర్వాత ప్రసాదం తీసుకుంటాం, కానీ వారు భగవానుతో కలిసి భోజనం చేస్తారు. అది ఎక్సలెంట్. హరే కృష్ణ. ఇది తిను, ఇది తీసుకో బాగుంటుంది అని మాట్లాడుకుంటూ ఎంతో ఆప్యాయంగా భగవంతునికి చూసుకుంటారనమాట. ఇది మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకరించకూడదు. ఇది ఆయన స్పెషల్, వాళ్ళకి మాత్రమే అది. ఇది కేవలం వారికి మాత్రమే అనుగ్రహించినటువంటి సేవ అన్నమాట. ఈ 15 రోజుల్లో భగవానుడికి కొత్త రంగులు కూడా వేస్తారు. తర్వాత నేత్రోత్సవం. ఈ 15 రోజులు లోపల సేవ చేసుకుంటారు కదా, వాళ్లకు భగవానుడు విశ్రాంతి తీసుకుంటూ దర్శన భాగ్యాన్ని కలిగజేస్తాడు. ఈ దర్శన భాగ్యాన్ని నేత్రోత్సవం అని కూడా అంటారు. అది కేవలం ఆ లోపల సేవ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఆ భాగ్యం. తర్వాత పహండి ఉత్సవం. జగన్నాథ స్వామికి గుడిలో నుండి రథం వరకు ఊపుతూ ఆనందంగా తీసుకువెళ్తారు. ఈ వేడుకను పహండి ఉత్సవం అంటారు. ఈ వేడుకలో భగవానుడు ఎక్కువ బరువు కావున ఏకబిగిన గర్భగుడి నుండి రథం వరకు స్వామిని మోసుకెళ్లలేరు కావున దించుకుంటూ ఎత్తుకుంటూ వెళ్తారు. అలా దించినప్పుడు స్వామికి నేల ఒత్తుకోకుండా కింద దూదితో చేసిన పెద్ద పెద్ద దూది దిండులు వేస్తూ ఉంటారు. తర్వాత చీరవ పహన్ర. జగన్నాథపురిని పరిపాలించే గజపతి రాజా వంశీయుడైన రాజు రథయాత్ర మొదలయ్యే ముందర బంగారు చీపురుతో ఊడుస్తాడు, శుభ్రం చేస్తాడు. అనగా దేశాన్ని ఏలే రాజైన భగవానుని ముందర దాసుడే అనే సత్యాన్ని ఈ రాజు మరియు రథోత్సవానికి వచ్చిన భక్తులందరూ అర్థం చేసుకోవడానికి ఈ సేవ. రాజైనా సరే భగవంతుడి దగ్గర ముందు వచ్చి ఊడుస్తాడు అని మనం తెలుసుకోవాలన్నమాట. దీనినే చీరవ పహన్రా అంటారు. ఇక ఆరవది గుండిచా యాత్ర. ఇదే రథయాత్ర. దీన్ని గుండిచా యాత్ర అని కూడా అంటారు. జగన్నాథ మందిరం నుండి గుండిచా మందిరం వరకు సాగే రథయాత్రను జగన్నాథ రథయాత్ర, గుండిచా యాత్ర అని కూడా అంటాం. ఈ ఉత్సవంలో జగన్నాథ స్వామి, బలదేవస్వామి, సుభద్రామాయి 3 కొత్త రథాలు చేసి వారిని అందులో కూర్చోబెట్టి గుండిచా మందిరం వరకు తాళ్లతో రథాన్ని లాక్కుంటూ వెళ్తారు. కొన్ని లక్షల మంది భక్తులు ఇందులో పాల్గొంటారు. తర్వాత ఏడవది హేర పంచమి. జగన్నాథ స్వామి శ్రీమందిరం నుండి గుండిచా మందిరం వరకు 5వ రోజు శ్రీమందిరం నుండి లక్ష్మీమాత గుండిచా మందిరం వరకు వస్తుంది. హేర అంటే చూడడం. ఆయన మందిరం నుండి వెళ్ళి 5 రోజులైంది ఇంకా రాలేదే అని లక్ష్మీమాత గుండిచా మందిరం వచ్చి చూసి రథానికి ఉన్న ఒక చక్రాన్ని పగలగొట్టి, అంటే చక్రానికి కొంచెం ముక్క పగలగొడతారు. తిరిగి మందిరానికి లక్ష్మీమాత వెళ్తుంది. నీవు ఇంటికి రా, నీ పని చెప్తా అని వెళ్తుందనమాట. ఇన్ని రోజులు ఉంటావా బయట అని. తర్వాత 8 బహుళ రథ యాత్ర. దీన్ని ఉల్టా రథయాత్ర అంటే తిరుగు ప్రయాణం అంటాము. 10వ రోజు జగన్నాథ స్వామి తన రథంలో తిరిగి శ్రీమందిరానికి వచ్చే యాత్ర ఇది. ఇక 9వది పునఃప్రవేశం. ఇక్కడ లక్ష్మీమాత తరపున బ్రాహ్మణులు పూజారులు లోపలికి రానివ్వరు. ఎందుకు ఇన్ని రోజులు అక్కడ ఉన్నావు, లోపలికి రావద్దు అని ఆమె అలిగినట్లు అనమాట. ఏమి ఇంటి నుండి వెళ్ళి 10 రోజులైంది, ఇప్పుడు వచ్చేది, లోపలికి రాకు అని అడ్డగిస్తారన్నమాట. జగన్నాథ తరపున పూజారులు బ్రతిమలాడుతారు. బయటికి వెళ్ళాను, భక్తులు వచ్చారు, పూజలు సేవలు అన్నారు, కొంచెం లేట్ అయింది, ఏమి అనుకోవద్దు అని బ్రతిమలాడుతారనమాట. కానీ లక్ష్మీ తరపున ఉండేవాళ్ళు రానియరు. మళ్ళీ జగన్నాథ స్వామి తరపున ఉండేవాళ్ళు ఈ ఒక్కసారి మన్నించు, మళ్ళీ ఈ విధంగా ఎప్పుడు చేయను అని అంటే సరే అని అనుమతిస్తారనమాట. మళ్ళీ ఈసారి ఇలా జరిగితే లోపలికి అనుమతించేది లేదు అని అంటారు. కానీ భక్తుల కోసం జగన్నాథుడు బయటికి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు. హరి బోల్, హరే కృష్ణ. ఈ తంతు మామూలే. ఇక 10వది సోనావేశం. మందిరంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా బంగారంతో అలంకరణ చేస్తారు. చాలా ప్రత్యేకమైనటువంటి అలంకరణ ఇది.
తర్వాత 11వది నవకళేవర ఉత్సవం. ఇది 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పాత విగ్రహాల స్థానంలో కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారన్నమాట ప్రతి 12 సంవత్సరాలకు. ఈ పాత విగ్రహాలను మందిరంలోని ఒక చోట పాతి పెడతారు. అయితే 18 సంవత్సరాల తర్వాత చూస్తే అక్కడ విగ్రహాలు ఉండవు. భగవాన్ యొక్క లీలలో ఇది కూడా ఒకటి. హరి బోల్, హరే కృష్ణ. ఈ జగన్నాథస్వామి రథయాత్రలో జగన్నాథస్వామి రథానికి వచ్చి 16 చక్రాలు ఉంటాయి. ఈ రథం పేరు నందిఘోష అంటారు అనమాట. అదేవిధంగా బలదేవ భగవానుడి యొక్క రథానికి 14 చక్రాలు ఉంటాయి. ఈ రథం పేరు తాళధ్వజ అంటారు. అదేవిధంగా అమ్మవారి యొక్క సుభద్రమాత యొక్క రథం పేరు దేవదల్న. ఈ రథానికి 12 చక్రాలు ఉంటాయి. జగన్నాథ బలదేవ సుభద్రమైకులు ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని మనం పురుషోత్తమ క్షేత్రం అని కూడా అంటారని తెలుసుకున్నాము. రథేన సహ గచ్చంతి పార్శ్వత సృష్టకోద్గ్రత విష్ణునైన సుమా సర్వే భవంతి స్వపబాధయ. ఎటువంటి స్థితిలో జన్మించిన వాడైనా సరే రథయాత్ర జరిగే సమయంలో దేవదేవుని రథం ముందు కానీ వెనక కానీ నడిచే వ్యక్తికి విష్ణుమూర్తితో సమానంగా సౌభాగ్యం లభిస్తుంది. ఇది భవిష్యత్ పురాణం చెప్తా ఉంది. పూరి క్షేత్రంలో జగన్నాథ దర్శనం పొందేవారు నేరుగా వైకుంఠానికి చేరుకుంటారు అని పద్మపురాణం చెప్తూ ఉంది. శ్రీ జగన్నాథ రథయాత్ర జరిగే సమయంలో లేచి నిలబడి భగవంతునికి ఆహ్వానం చేవారు దేహంలో సమస్త పాపాలు నశించిపోతాయి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్న వారికి మాత్రమే ఈ జగన్నాథ బలదేవ సుభద్రమయ్య యొక్క రథయాత్రలో పాల్గొనేటువంటి భాగ్యం కలుగుతుంది. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమయి, జై సుదర్శన. పూరి జగన్నాథ ఆలయంలో అత్యంత ప్రధానమైంది చప్పన్ భోగ్. భగవంతుడికి నివేదించడం, నైవేద్యాలు పెట్టడం. మిగిలిన అన్ని దేవాలయాల్లో రోజుకు 3 సార్లు లేదా 4 సార్లు, కొన్ని కొన్ని చోట్ల 5 సార్లు కూడా పెడుతూ ఉంటారు. కానీ అవి లిమిటెడ్. ఒక్కొక్కసారి పెట్టినప్పుడు ఒక 10 ఐటమ్స్, 14, 12 ఇట్లా కొంచెం కొంచెం మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ఐటమ్స్ ఉండేటివి మినిమం అయితే 4 ఉంటాయి. కానీ పూరి జగన్నాథ ఆలయంలో ఒక్కొక్కసారి 56 పెడతారు. అలా రోజుకు 8 సార్లు పెడతారు. అంటే ప్రతి 2.5 గంటకు ఒకసారి పెడతా ఉంటారు. లాస్ట్లో 2.5 గంట 3 గంటలు ఆయన నిద్రపోయేది అంతే రోజుకు. అంటే అంత హై క్వాంటిటీలో పెడతారనమాట భగవంతుడికి నైవేద్యాలు పెట్టడం. అదేవిధంగా ఆ చుట్టుపక్కల దేవాలయానికి చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా ప్రసాదాలే తీసుకుంటారు. టెంపుల్ వాళ్ళకి ఆర్డర్ ఇస్తారు, మాకు ఇన్ని ప్రసాదాలు కావాలని అందరికీ వండేసి భగవంతుడికి అర్పించి ఇచ్చేస్తారు. ప్రతిసారి కూడా కొత్త కుండల్లోనే వండుతారు.
మళ్ళీ వాడిన కుండలు వాడరు, అట్లే కుండలు కుండలు ఇచ్చేస్తారు అనమాట వాళ్ళకందరికీ. అందువల్ల భలే ప్రత్యేకత అనమాట పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ప్రసాదాలు. అందుకే చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయో, అన్ని కొత్త కుండలే, అన్నీ ఫ్రెష్ ఎప్పటికప్పుడు. హరిబోల్ చెప్పన్ బో కీ జై, జగన్నాథ్ బలే సుభద్రమాయి ప్రసాదాలకి జై, హరి బోల్, హరి హరి బోల్, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. మీరందరూ సావధానంగా విన్నందుకు thank you. Jagadguru Srila Prabhupad key జై, అనంతకోటి వైష్ణవ భక్త బృంద్ కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే, హరి హరి బోల్. హరే కృష్ణ. పూరి జగన్నాథ స్వామి రథయాత్ర. నీలాచల నివాసాయ.